మీ క్రెడిట్ అవసరాలను తీర్చడానికి ఆర్థిక వివరాలను సరైన పద్ధతిలో నిర్వహించడం చాలా అవసరం. అది పర్సనల్ లోన్ అయినా లేదా క్రెడిట్ కార్డ్ అయినా. అయితే మీరు తప్పనిసరిగా క్రెడిట్ స్కోర్, CIBIL స్కోర్ అనే పదాలను వినే ఉంటారు. ఏదైనా లోన్ కోసం దరఖాస్తు చేసే ముందు మీరు ఈ రెండు స్కోర్ల మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకోవాలి. క్రెడిట్ స్కోర్ మీ క్రెడిట్ హిస్టరీని చూపిస్తుంది. ఇది లోన్ ఇవ్వడానికి మిమ్మల్ని విశ్వసించవచ్చో లేదో నిర్ణయించగల స్కోర్. మీ క్రెడిట్ స్కోర్ సాధారణంగా మీరు గతంలో తీసుకున్న రుణాలు, ఆ రుణాలను ఎలా తిరిగి చెల్లించారు, బకాయి ఉన్న రుణాల మొత్తం వంటి వివిధ అంశాల ఆధారంగా లెక్కిస్తారు. CIBIL స్కోర్, క్రెడిట్ స్కోర్ రెండు ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. అయితే ఈ రెండు మీ క్రెడిట్ యోగ్యతను ప్రతిబింబిస్తాయి. కాబట్టి మంచి CIBIL, క్రెడిట్ స్కోర్ను నిర్వహించడం వలన మీరు భవిష్యత్తులో లోన్లపై మంచి డీల్ను పొందవచ్చు. మీ స్కోర్ 700 కంటే ఎక్కువ ఉంటే తక్కువ వడ్డీ రేట్లకు వ్యక్తిగత రుణాలను పొందవచ్చు. అంతేకాదు, మీ లోన్ దరఖాస్తులు వేగంగా ఆమోదించబడే అవకాశాలున్నాయి. మీరు ఒక్క రుణ చెల్లింపును డిఫాల్ట్ చేసినప్పటికీ అది మీ స్కోర్ను ప్రభావితం చేయవచ్చు. కాబట్టి ఎల్లప్పుడూ మీ బిల్లులను సకాలంలో చెల్లించండి. కాబట్టి ఏదైనా లోన్ కొనడానికి ముందు మీకు ఇది ఎందుకు అవసరం, మీరు కొనుగోలు చేస్తే తిరిగి చెల్లించగలరా, మీరు దాని గురించి ఆలోచించాలి. ఈ విధంగా మీరు మీ క్రెడిట్ స్కోర్ను సాధ్యమైనంత ఉత్తమమైన రీతిలో నిర్వహించవచ్చు. అవసరమైన ఆర్థిక భారాలను తగ్గించవచ్చు. మీ లోన్ సరిగ్గా చెల్లిస్తేనే క్రెడిట్ స్కోర్ క్రమంగా పెరుగుతుందని గుర్తుంచుకోండి.